ప్రభునందు దేవుని బిడలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట అందరికీ శుభాభివందనాలు చెల్లిస్తూ ఈ వీడియో చేయటానికి కారణం ఏంటంటే, చాలామంది సహోదరులు ప్రార్థనా సహాయం కోరారు. కొంతమంది వ్యాధులు, కొంతమంది దయ్యాల చేత శోధించబడుతున్నామని, కొంతమంది అప్పుల సమస్యలని, కొంతమంది కుటుంబాల్లో నెమ్మది లేదని, కొంతమంది భార్యాభర్తల మధ్య సమాధానం లేదని, కొంతమంది స్నేహితులకి మాకు ఈ మధ్యకాలంలో మాటలు ఒకరికి ఒకరు కలవని స్థితిలో చిన్ననాటి స్నేహం నుండి కూడా వేరైపోవాల్సి వచ్చిన పరిస్థితులు వచ్చినాయి మాకని, కొంతమంది అయితే కుటుంబాలు నెమ్మది లేని స్థితిలో, భార్యాభర్తల మధ్య సమాధానం లేని వారిగా, ఇంకా అనేక రకాలైన ప్రార్థనా సహాయాలు కోరేరు వారు. ఆ సహకారం, ఆ ప్రార్థనా సహకారం కోరిన విధానాన్ని బట్టి అందరి నిమిత్తమై ప్రార్థన చేయటానికి ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. కాబట్టి మనందరం కలిసి అందరి కొరకు ప్రార్థన చేద్దాం. దేవుని సన్నిధిలో అందరూ కూడా సిద్ధపడాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. మరి ఈ వీడియో చూసేవారు కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించవచ్చు. అంటే లైవ్ ఏం చేయట్లేదు, కానీ ప్రార్థన ఈ యూట్యూబ్ ఛానల్లో వచ్చినప్పుడు మీరు ఆ ప్రార్థనలో మీరు కూడా పాలు పొందండి. మీరు ఆ ప్రార్థనలో పాలు పొంది మీకు కావలసిన సమస్యను ప్రభువుని అడగండి. కంపల్సరిగా దేవుడు అడగండి ఇస్తాను, తెరవండి తట్టండి తెరు తెరుస్తాను, వెతకండి దొరుకుతాను అన్నాడు. అందుకని ప్రభు సెలవిచ్చిన మాటలు ఏంటంటే, ఒకటి ముందు అడగటం నేర్చుకోవాలి, తర్వాత తట్టడం నేర్చుకోవాలి, ఆయన ద్వారాలు తెరుస్తాడు. మూడో విషయం ఏంటంటే వెతకండి దొరుకుతానన్నాడు. ప్రభు మనకు దొరికే కాలం సమీపంలో ఉన్నది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా సిద్ధపడాలని, ప్రార్థనలో ఏకీభవించాలని. ప్రార్థన అన్నిటికంటే గొప్పది, బలమైంది. ప్రార్థన దేవునితో మాట్లాడటం. దేవుడికి మన అవసరాలన్నీ తెలుసు, అయినప్పటికీ కూడా మనము అడిగేదాని కొరకు ఎదురు చూస్తూ ఉంటాడు ఆయన. అందుకని ప్రార్థనలో ఈ రాత్రి వేళ ప్రార్థనలో మనము అందరి నిమిత్తమై, అంటే మన గ్రామాలు, సంఘాలు, కులాలు, మతాలు భేదాలు లేకుండా దేశాలు, రాష్ట్రాలు, నాయకులు, అధికారులు, సేవకులు, సేవకురాండ్లు అందరి కొరకు మనము ప్రార్థన చేద్దాం. ప్రియులారా, ప్రతి ఒక్కరూ ఈ ప్రార్థనలో పాలు పొందగలరని, ఏకీభవించగలరని ప్రభు పేరట మనం చేస్తూ ప్రార్థించుకుందాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, ఘనమైన దేవ, గొప్ప దేవ, సృష్టికర్తవైన తండ్రి, మా యెహోవా దేవ, కుమారుడైన క్రీస్తు ప్రభువ, పరిశుద్ధాత్మ దేవ, త్రివేక దేవుడువైన నీ సన్నిధిలో ప్రభువా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. ప్రార్థనలు ఆలకించే దేవుడు, ప్రార్థనలకి ప్రతిఫలమిచ్చే దేవుడు, ప్రార్థనలకి జవాబునిచ్చే దేవుడు కాబట్టి ప్రభువా, ఎవరు నీ సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తారో వారి ప్రార్థనల దగ్గర మీరు ఉంటారని, ఆ ప్రార్థనలు ఆలకిస్తారని, అవి పొడి పొడి పెదవుల మీద వస్తున్నాయా లేకపోతే హృదయంలో నుండి వస్తుందా, వారి హృదయం నీకు ఇచ్చారా లేదా అనే ఆలోచన కలిగిన దేవుడు నాయన, నీకు మరుగైంది ఏదీ లేదు కాబట్టి, సమస్తం జరిగిన వాడు కాబట్టి నా ప్రభువా, బలహీనులయ్యి రోగులైన వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. ప్రభువా, ప్రతి ఒక్కరూ చాలామంది రోగులై ఉన్నారు, ఆపరేషన్లను ఎదురు చూస్తున్నారు, డబ్బు లేక బాధపడుచున్న వారు ఉన్నారు ప్రభువా, సంతానం లేక బాధపడుచున్నారు, పసిపిల్లలకి సరిగా కడుపు నిండుగా భోజనం పెట్టుకోలేని స్థితిలో ఉన్నవారు ఉన్నారు, సరైన గృహాలు లేని వారు ఉన్నారు, దయ్యాల చేత శోధించబడుచున్న వారు ఉన్నారు, భార్యాభర్తల మధ్య సమాధానం లేని వారుగా ఉన్నవారు ఉన్నారు. అందరినీ ఎరిగిన దేవుడు నాయన, స్నేహితులకి సమాధానం కలగచేయండి. ప్రార్థనా సహాయం కోరిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. అప్పుల సమస్యల్లో ఉండిపోయిన బిడ్డలు ఉన్నారు అయా, నిన్ను నమ్ముకున్న బిడ్డలు అన్ని విషయాల్లో కూడా శోధన నుండి విడుదల పొంది ప్రశాంతంగా, సంతోషంగా, ఆనందంగా నీ సన్నిధిలో గడుపుటకు, నీ సేవా పరిచర్యలో పాలు పొందటానికి, నీ సాక్షార్థమై నిలబడటానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఎంతోమంది బిడ్డలు, పసిపిల్లలు, బాలింతలు, గర్భిణీ స్త్రీలు, సంతానం లేని వారిగా, చదువుల్లో వెనకబడిన వారిగా, నిరుద్యోగులుగా ఎంతోమంది బిడ్డలు ఉన్నారయ్యా. రోగులై హాస్పిటల్ పాలైపోయిన వారు ఉన్నారు ప్రభువా. మంచాల్లో నుండి లేవలేని స్థితిలో ఉన్నవారు ఉన్నారు ప్రభువా. మా దేవా, మా యేసయ్యా, నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ అప్పుల వలన, ఇంకా అనేకమైన సమస్యల వలన, అయ్యో బిడ్డలు మాటినక, తల్లిదండ్రులకి లోబడక, తల్లిదండ్రులు కుటుంబాలు భార్యాభర్తల మధ్య సమాధానం లేక వేరైపోయిన వారు అయా, కుటుంబాలు శిథిలమైపోయిన వారు ఉన్నారు నాయన. మా ప్రభువా, మా దేవా, మా గొప్ప దేవ, సృష్టికర్తమైన తండ్రి, ప్రార్థనలు ఆలకించే ప్రభువా, ఈ డ్రైవింగ్ చేసేవారిని, బైకుల మీద తిరిగే వారిని, వాహనాల మీద తిరిగే వారిని, ప్రతి స్థలంలో వారిని కాపాడండి, యాక్సిడెంట్ల నుండి తప్పించండి ప్రభువా. దేవా, ఈ రెండు వేల ఇరవై ఐదు అయా ఈ పదో నెలలో నాయన మరి మేము ఈ దినము నీ పాద సన్నిధికి చేరటానికి సహాయం చేశారు. ఇంకా రెండు నెలల్లో నా ప్రభువా నూతన సంవత్సరం రానయ్యున్నది. సంవత్సరం వెంబడి సంవత్సరం గతించుచూ ఉన్నవి. ఎంతోమంది రక్షణ లేని వారుగా ఉన్నారు, మారు మనసు లేని వారుగా ఉన్నారు, దేవుని యందు నమ్మకం లేని వారుగా ఉన్నారు, నిరీక్షణ లేని వారుగా ఉన్నారు. అయ్యో దుష్టత్వంలో ఉన్నారు, పాపంలో ఉన్నారు, నశించిపోతున్నారు, చెడిపోతున్నారు. ప్రభువా అన్ని రకాల జనాంగం నీ ముందున్నారు నా తండ్రి. నువ్వు చూసిస్తున్న దేవుడు నా ప్రభువా, ఏ ఒక్కరిని ఇడిచిపెట్టే దేవుడు కాదు నా తండ్రి. నీ సహాయం ఇవ్వండి, మీ రక్షణ, మీ కాపుదల సమస్తమును సమృద్ధిగా మా అందరికీ దయచేయండి ప్రభువా. ఈ క్రీస్తు కల్వరి స్వరం గాస్పుల్ మినిస్ట్రీస్ని ప్రభా, ఈ ఉషా ఫౌండేషన్ ట్రస్ట్ని, కమిటీ వారిని ప్రభా, నీ పరిచర్యలో పాలు పొందుతున్న బిడ్డలను, వారికున్న బలహీనతలను, వారికున్న సమస్యలను, వారికున్న లోటుపాట్లను తీర్చండి ప్రభా. లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని ఎవరిని ఎడవక ఎడబాయిక ప్రభా, ఎవరెవరు ఏ స్థితిలో ఉన్నారో తండ్రి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని నీకు మహిమ ఘనత ప్రభావం కలిగేలాగా ఈ రాత్రి వేళ ఇదిగో నాయన నేనున్న ఈ స్థలములో, ఈ స్థలములో ఉన్న బిడ్డలను, ఈ పరిసర ప్రాంతంలో, అయా మా గ్రామంలో, మా దేశంలో, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరిని నీ కృపతో జ్ఞాపకం చేసుకోమని, నీకు మహిమ ఘనత ప్రభావం కలిగేలా వాడుకోమని, రేపటి దినం జరగనయ్యున్న కార్యక్రమంలో కూడా మమ్మల్ని సజీవులుగా ప్రవేశపెట్టి మీకు మహిమ ఘనత ప్రభావం తెచ్చుకుని అయా మమ్మల్ని ఆశీర్వదించి, మమ్మల్ని బలపరిచి, మమ్మల్ని ధైర్యపరిచి మీకు మహిమ కలిగేలాగా ఆటంకాలన్నీ తొలగించి మమ్మల్ని మీ పాద సన్నిధిలో స్థిరపరచమని, నీ రాజ్యం కొరకు ఎదురు చూసే ధైర్యము నమ్మకం కలిగించమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రభునందు దేవుని బిడ్డలారా, దేవుడు మనందరికీ తోడై ఉండి నడిపిస్తాడు. అందరూ ప్రార్థన చేయండి. అందరూ ఎదుటివారి కొరకు, ఇరుగు పొరుగు వారి కొరకు, ప్రతి కులం, ప్రతి జాతి, ప్రతి మతం కొరకు ప్రార్థన చేయండి. దేవుని సన్నిధిలో ప్రార్థన బలమైనది, ప్రార్థన శక్తి గలది. ప్రార్థన ద్వారా ఏదైనా సాధించగలము. మరణించిన పరలోక రాజ్యానికి మన ఆత్మను తీసుకెళ్తుంది ప్రార్థన. ప్రార్థన దేవునితో మాట్లాడటం, దేవునితో మాట్లాడే ప్రతి మాట ఆయన వింటున్నాడు. కాబట్టి మనము ప్రభువా నాకు సహాయం చేయమని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేవారుగా ఉందాము. మీ అవసరతల కొరకు ప్రతిదినం ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఈ వీడియో మరి మీరందరూ చూడండి. ఈ వీడియో విన్న, ఈ ప్రార్థనలో పాలు పొందిన మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇలాంటి ప్రార్థనల ద్వారా, వాక్యముల ద్వారా, పాటల ద్వారా దేవునికి మహిమ కలిగినట్లుగాను, మనకు ఆదరణ కలిగినట్లుగాను, మనల్ని దేవుడు దీవించడం కొరకు మనందరము ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ రీతిగా కలుసుకుని దేవుణ్ణి స్తుతిద్దాం, ఘనపరుద్దాం, అందరి కొరకు ప్రార్థన చేద్దాం. Praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.